సార్, ఇప్పుడు bjp పొత్తు అనగానే bjp వాళ్ళనే పదే పదే చాలా సందర్భాల్లో వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, bjp అనేది ఒక తెలుగుదేశం అనేది ఒక ధృతరాష్ట్ర కౌగిలి. ఆ కౌగిల్లోకి ఒక్కసారి వెళితే క్షీణించిపోతుంటది పార్టీ. దానికి ఉదాహరణ 1995-96లో మేము పొత్తు పెట్టుకున్నాం. అప్పుడు మాకున్న ఓటింగ్ పర్సంటేజ్ కాస్త చివరికి చాలా వరకు డిక్రీజ్ అయిపోయింది. ఇవాళ నోటాతో మేము పోటీ పడే పరిస్థితి వచ్చిందంటే chandrababu చేసిన డ్యామేజ్ అని వాళ్ళు chandrababu మీద చాలా కోపంగా ఉంటారు. సో ఇలాంటి ధృతరాష్ట్ర కౌగిల్లోకి ఇప్పుడు pawan kalyan కూడా వెళితే pawan kalyan రేపు పొద్దున సొంతంగా ముఖ్యమంత్రి అవ్వగలిగేంత మెజారిటీ, సొంతంగా పోటీ చేయగలిగేంత శక్తి తెచ్చుకోగలుగుతాడా? లేకపోతే వీళ్ళలా క్షీణించిపోయే ప్రమాదం ఏమైనా ఉందా?
అంటే యాజ్ ఆన్ టుడే తప్పేది కాదు అది. తెలుగుదేశాన్ని కలుపుకుని వెళ్తేనే కానీ జనసేన బయటపడే పరిస్థితి లేదు. అలాగే వాళ్ళు కూడా అంతే రెసిప్రోకల్గా.
వాళ్ళు కూడా అంతే.
అందుకనే రెండు కలిసి ప్రయాణం చేస్తున్నాయి. అయితే దీంట్లో ఒక విషయం ఏంటంటే, pawan kalyan గారి యొక్క సూత్రం ఏంటంటే ప్రతిపక్షాల ఓట్లు చీలకుండా చూసుకోవడం. ఆ చీలకి లేకుండా చూసుకోవాలనుకుంటే bjp కూడా ఉండాలి కదా కూటమిలో.
ఉండాలి.
లేకపోతే bjp ని మళ్ళీ ఏదో పక్కకు పెట్టామనుకోండి, మళ్ళీ కొంత నష్టం తీసుకొస్తారు కదా. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. bjp అంటే మనం ఆ పర్సంటేజ్ 1% ఉండొచ్చు 2019లో, అది ఈవేళ పెద్ద పర్సంటేజ్ లేకపోవచ్చు. కానీ ఈవేళ కేంద్రం యొక్క పరిస్థితి గురించి చూసుకుంటే bjp రేపు మళ్ళీ లూజ్ చేసే పరిస్థితి కనపడుతుంది.
అవును.
వాళ్ళకంటూ ఒక ఇది ఉంది, ఒక జనంలో ఒక అభిప్రాయం ఉంది, వాళ్ళకు కూడా ఒక ఓటింగ్ ప్యాటర్న్ ఉంది.
ఓకే.
కాబట్టి వాళ్ళు కూడా వదిలిపెట్టడం సరైన విషయం కాదండి.
అంటే నేను అడిగింది, ఈ ధృతరాష్ట్ర కౌగిల్లోకి ఇవాళ pawan kalyan వెళ్తే దాన్ని మళ్ళీ వదిలించుకొని తనకు తాను సొంతంగా ఎదగలిగే అంత శక్తియుక్తులు pawan kalyan గారికి ఉన్నాయా?
అందుకని నేనేమంటున్నానంటే మొదటి 2.5 సంవత్సరాలు chandrababu వదిలేద్దాం,
ఓకే
తర్వాత 2.5 సంవత్సరాలు మనం తీసుకుందాం.
ఓకే. రెండోసారి అయితే
రెండోసారి వస్తే 2029కి కనెక్షన్.
కనెక్షన్. ఓహో, చాలా మంది అనుకుంటున్నారు జోగయ్య గారు ఇదేంటి ఇలా అన్నాడు, chandrababu నమ్మి మొదటి 2.5 ఏళ్ళు ఆయనకి ఇస్తే రెండోసారి 2.5 ఏళ్ళు మనకి ఇస్తాడో ఇవ్వడో తెలియదు కదా, జోగయ్య గారు మొదటే అడగాల్సింది కదా, ఎందుకు 2.5 సంవత్సరాల తర్వాత 2.5 సంవత్సరాలు అడుగుతున్నారని చాలా మంది సందేహపడుతున్నారు.
తర్వాత 2.5 సంవత్సరాలు మన చేతిలోకి వస్తే నెక్స్ట్ 5 ఇయర్స్కి మనం కంటిన్యూటీ కావాల్సిన
కంటిన్యూటీ ఉంటది, ముఖ్యమంత్రి హోదాలో ఎన్నికలకు వెళ్తాడు, అప్పుడు ఆయన కొంచెం బలంగా ఉంటది.
వెళ్తాను కాబట్టి అంతే కదా.
కరెక్ట్ మీరు అన్నది. మీ ఈ పాయింట్, ఈ లాజిక్ చాలా మందికి అర్థం కాల.
అందుకని నేను సెకండ్ డే నేను ప్రిఫర్ చేస్తున్నాను.
ఆ కమిట్మెంట్ సెకండ్కే మనకు కావాలని నా ఉద్దేశం.
ఓకే. అయితే ఇక్కడ bjp పొత్తు గతంలో లాగా తెలుగుదేశం పార్టీ bjp పొత్తు కోసం వెంపర్లాడుతున్నట్టుగా కనబడట్లా. ఎందుకు అంటే అనేక సర్వేలు చేసుకుంటే bjp తో కలిస్తే నష్టమే తప్ప లాభం లేదు, మైనారిటీలు దూరం అవుతారు. అదే సమయంలో జనసేన తెలుగుదేశం వామపక్షాలను కలుపుకుపోతే గనక కొంత బెనిఫిట్ అవ్వచ్చు అనేది కొంతమంది సర్వేలు వాళ్ళు చేయించుకున్న అంతర్గత సర్వేలు తేలిందని ఒక వార్త బయటకు వస్తుంది. సో ఈ పరిస్థితుల్లో bjp ఉండకపోయినా మనకు పర్వాలేదు అనుకునే పరిస్థితుల్లో వాళ్ళు, లేదు bjp ఉండాలి అని pawan kalyan గారు తాపత్రయపడుతున్నట్టుగా ఉంది. ఇటు bjp కూడా అవసరం అయితే మేము ఒంటరిగానే ఉంటాం అన్నట్టుగా ఉంది. pawan kalyan ఇద్దరిని కలపడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతోంది.
అవును,
మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
ఎందుకంటే bjp ని జనసేన పార్ట్నర్షిప్ చాలా నీచ ఉంది. అది ఇద్దరు పార్ట్నర్స్గానే ఉన్నారు యాదాద్రిలో. అలాగే pawan kalyan ఎన్డీఏలో సభ్యుడిగా ఉన్నాడు. అందుకని ఒకసారి bjp వదులుకొని బయటకు pawan kalyan వస్తారా అది సర్వైన విషయం కాదు,
కాదు, మోరల్ కూడా కాదు.
మామూలుగా కూడా సరైన విషయం కాదు. bjp వస్తానంటే కాదనే పరిస్థితి కరెక్ట్ కాదు. వాళ్ళు వస్తానంటే తప్పనిసరిగా ఈ కూటమిలో తీసుకోవాల్సిన నెక్స్ట్ ఉంది. తెలుగుదేశం ఇష్టమైనా ఇష్టం కాకపోయినా bjp ని కూడా కలుపుకోవడం చాలా అవసరమైన విషయం.
తీసుకోవాలి. మీరు చెప్పండి, తెలుగుదేశం కలిస్తే ఈ మైనారిటీ ఓట్లు ఇవన్నీ పోతాయి అనేది అపోహన, నిజమా? నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా ఈ కూటమికి?
bjp వస్తే కలిసే ఓట్లు ఎన్ని ఉంటాయో పోయే ఓట్లు కూడా అన్నీ ఉంటాయి. మైనార్టీస్ ఓట్లు ఏమైనా పోతే అవి bjp తన ఓట్లని
హిందుత్వ ఓట్లతో బ్యాలెన్స్ చేస్తుంది.
బ్యాలెన్స్ చేస్తుంది, నా అనుమానం లేదు.
ఓకే, అనుమానం లేదు,
ఆ విధంగా నష్టం లాభాలు ఏం లేవు. మన bjp వచ్చిన లాభం లేదు, bjp నష్టం కూడా లేదు.
నష్టం లేదు. కానీ ఇప్పుడు అధికారులను ఎలక్షన్ కమిషన్ అనుకూలమైన అధికారులను వేసుకోవచ్చు కేంద్రంలో ప్రభుత్వం అనే మాట అంటున్నారు కదా, అదొక అడ్వాంటేజ్ అసలు.
అది ఉంది. bjp అడ్వాంటేజ్ అయితే ఎలక్షన్ ఈక్వేషన్లో మనకి చాలా అడ్వాంటేజ్ వస్తుంది.
Okay okay okay.
అదే కాకుండా ఎలక్షన్ తర్వాత వీళ్ళు నెగ్గిన తర్వాత వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే సెంట్రల్ యొక్క కోఆపరేషన్ కావాలి కదా. ఇవాళ ఏం కనపడుతుంది? ఖచ్చితంగా సెంట్రల్లో bjp పరిపాలన సాగిస్తుందని ఇవాళ ఇండికేషన్.
అవును,
అందుకని దాన్ని ఇవాళ వదులుకోవడం సరైన విషయం కాదు,
రేపు పొద్దున గెలిచిన తర్వాత అయినా సత్సంబంధాలు అవసరం కాబట్టి మనకు కావాల్సిన నిధులు విధులు అన్ని రావాలి కాబట్టి.
అవసరం. అన్నీ నా దృష్టిలో పెట్టుకునైనా మనం bjp ని వదిలిపెట్టడానికి వీల్లేదు.
రైట్, కరెక్ట్ చెప్పారు మీరు, కరెక్ట్ చెప్పారు.
అది.